సో మాకు చాలా ఫ్రస్ట్రేషన్ ఉంది, ఇలాంటి ప్రభుత్వాన్ని గద్దె దించాలి. సో చంద్రబాబు నాయుడు గారితో అలాగా ఆయన ఒక డెమోక్రటిక్గా పరిపాలించాడు. టీడీపీలో మేబీ ఒక పరిపాలనాపరమైనమో లేకపోతే ఐడియాలజీ పరంగా కొన్ని విభేదాలు ఉన్నా ఇవాళ ఉన్న పరిస్థితిలో ఒక రకంగా ఫ్రీడమే ఉండింది టీడీపీ ప్రభుత్వం. మాకు మాట్లాడటానికి అధికారం ఉంది. ఇతను ఇవాళ మాట్లాడటానికి కూడా ఎవరికి శక్తిని ఇవ్వట్ల. 2024 ఎలక్షన్స్లో తిరుగులేని దెబ్బ కొడతాను ప్రతి వాడికి ఉంది. వాళ్ళ మనోభావం మాకు తెలుసు. ఒక ప్రజాకర్షక పథకాలని ఎందుకు ఇవ్వయా? పథకాలు ఇచ్చి తీరాలి. ఇది part and parcel of democracy. ప్రభుత్వం అంటే జనాలకి సంక్షేమం కూడా ఇవ్వాలి, ఇచ్చి తీరాల్సిన బాధ్యత ఉంది. టీడీపీ ప్రభుత్వం ఇచ్చింది, నువ్వు ఇచ్చావు, రేపు అలయన్స్ Janasena టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఇచ్చి తీరుతుంది. కాకపోతే పేర్లు ఏదైనా అటు ఇటుగా మారచ్చు. వైసీపీలో కార్యకర్తలు ఉన్నారు, రీజనబుల్గా ఉండే నాయకులు ఉన్నారు, కానీ వైసీపీలో ఉన్నంత జోకర్స్ నాకు తెలిసి ఇంతవరకు భారతదేశంలో ఏ పార్టీ లేదు. బ్రహ్మాండమైన జోకర్స్ ఉన్నారు. చిన్నపిల్లలు మీటింగ్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి పెళ్లి గురించి మాట్లాడినట్టు నువ్వు ఏం టైప్ ఆఫ్ నాయకుడు అయ్యా? ఇంకొక మినిస్టర్ వచ్చి పోలవరం నెక్స్ట్ అని చాలా డ్రామాటిక్గా మాట్లాడతాడు. సో ఇలా ఎక్కువైపోయింది వీళ్ళు. అన్నిటికన్నా కామెడీ ఏంటంటే ధర్మాన ప్రసాదరావు గారిని ఒక మినిస్టర్ జనాలకి పథకాలు కావాలా రోడ్లు కావాలంటాడు. అంటే రోడ్ల మీద ఇప్పుడు చచ్చిపోయినా పర్లేదు కానీ పథకాలు ఇచ్చి తీరాలి, మీ బాధ్యత అది. అలాగే రోడ్లు డెవలప్ మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలి, మంచి రోడ్లు వేయాలి, నీటి వసతి కల్పించాలి, అన్ని రకాల సౌకర్యాలు ప్రజలకు కల్పించాలి, అది బాధ్యత. అభివృద్ధి పక్కన పెట్టి ఓన్లీ పథకాలు నువ్వు ఇచ్చేదండి, ఏ ప్రభుత్వం ఇస్తుంది. రేపు రాబోయే Janasena టీడీపీ ప్రభుత్వం, అలయన్స్ ప్రభుత్వం ఖచ్చితంగా నీకన్నా బెటర్గా ఇచ్చి తీరుతాం పథకాలు, కానీ నీకన్నా ఎక్సలెంట్గా అభివృద్ధి చేస్తాం. ఇది మా కాన్సెప్ట్. ఇంకొక మినిస్టర్ అంటాడు ఎక్కువ చదువుకోవడం వల్ల నిరుద్యోగం పెరిగిపోయిందని. ఇది ఎక్కడో ఈ ఆర్గ్యుమెంట్ ఇలా బొత్స సత్యనారాయణ గారు. సో ఇవన్నీ కామెడీగా ఉంటాయి అన్నమాట. మనం చరిత్రలు రాసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తన డబ్బుని రైతుల కోసం ఇచ్చారు? ఎందుకు మొన్న వైజాగ్లో ఒక ఫిషర్మెన్ బోట్లు తగలం ఎందుకు ఇచ్చారు? లేకపోతే ఎప్పటి గ్రామాలు కూలిపోతే ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారంటే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చేదాకా మీరు సస్టైన్ అవడానికి నా వంతు కృషి నేను చేస్తాను, నా వంతు కంట్రిబ్యూషన్ నేను చేస్తాను. That is called vision of a leader. రేపు Janasena టీడీపీ అలయన్స్ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఒక మంచి అద్భుతమైనటువంటి ప్రభుత్వం వస్తుంది. ఎందుకంటే టీడీపీని చూశారు, వైసీపీని చూశారు, టీడీపీ Janasena అలయన్స్ని ఇంకా చూడాలి మీరు, ఇది చూస్తారు.